ఆత్మ ఒక నౌక అందులో శరీరాలు ఉన్నాయి శరీరం ప్రతి శరీరం నౌక ఎక్కిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో దిగిపోతారు నౌక కంటే రైలు అయితే ఇంకా బాగా అర్థం అవుతుంది మనం ఎక్కడి నుంచో కాట్పడి రావడానికి రైలు ఎక్కాం మధ్యలో ఎన్ని స్టేషన్లు ఉన్నాయో నేరుగా కాట్పడి చోటే ఆగత కదా వందే భారత్కి అత్యంత వేగంతో వెళ్ళేదానికి కూడా ఆరు కేంద్రాలు పెట్టా అంతే కదా రేపు ఇంకా జనం గొడవ చేస్తే యాభై పడతారు అప్పుడు జై హింద్ భారత్ అవుతుంది ఇంక ఈ వేగంతో వెళ్ళలేదు ఇంకా అలాగే మనకి మధ్యలో కేంద్రాలు ఉన్నాయి కదా స్టేషన్లు ఉన్నాయి కదా ఎవరు స్టేషన్ రాగానే వారు దిగిపోతున్నారో లేదా ఒక్కొక్కరితో మనకి ఎదురుగా కూర్చోగానే చాలా అనుబంధం పెరిగిపోతుంది పిన్ని గారంట బాబాయ్ గారంట ఇప్పుడైతే అవన్నీ మానేసే తెలుగు పడదు కదా అంకుల్ అంకుల్ మొక్కజొన్న అంకుల్ ఇంకేం లేదు ఇక్కడ అందరూ అంకులే ప్రతి వారు అంకులే ప్రతి వారు ఆంటీ వీరికి ఆంటీ ఇంక వేరే చుట్టాలు ఏం లేవు ఇదివరకైతే బాబాయ్ గారు మావయ్య గారు పిన్ని గారు తోడాడు ఏదో కలిపివారు ఇక్కడ వాళ్ళతో బాగా అనుబంధం పెంచుకుంటారు ఎంత ఏమిటో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలని లేదండి అంటూనే దిగిపోతాం ఇక్కడ తప్పదు కదా శరీరం కూడా అంతే ఇది ఆత్మ ఒక రైలు నౌక బదులు రైలు అనుకున్నా ఆత్మ ఒక రైలు అందులో ఈ శరీరం ఈ అందరి శరీరాలు ఎక్కే ఎక్కిన ప్రతి శరీరం ఎక్కడో ఓ చోట దిగిపోతుంది తల్లి అయినా తప్పదు తండ్రి అయినా తప్పదు భార్య అయినా భర్త అయినా ఎంత ప్రేమగా ఉన్నా తప్పదు విడిపోవలసింది సంయోగ విప్రయోగాంతే ఉత్తర రామ రామాయణంలో రాముడు అన్నమాట ఎంత ఎంత మందితో ఎంత సంసర్గం పెంచుకున్నా వియోగం తప్పదు సంయోగ విప్రయోగాంతే ప్రతి సంయోగానికి వియోగం ఉండి తీర్పులు ఖచ్చితంగా ఎందుకంటే వియోగం తర్వాతే వచ్చింది సంయోగం తర్వాత మళ్ళీ వియోగం ఉంటుంది ఖచ్చితంగా దానికి సిద్ధంగా ఉండాలి మనం లేదంటే కుదరదు అక్కడ ఆత్మ నౌక ఎందు దేగములు తీర తీరములకు జారుచుండు ఆత్మ ఒక రైలు అనుకుంటే స్టేషన్ స్టేషన్ రాగానే ఒక్కొక్కరు శరీరం దిగిపోతుందని ఒక్కొక్క మనిషి దిగుతున్నారా లేదా అలాగే శరీరాలు కూడా దిగిపోతాయి అది దిగిపోయేటప్పుడు లోగా ఎలా ఉండాలి భోగిలో మనం ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం ఎంత వాళ్ళతో అనుబంధం పెంచుకున్నా సరే తెంచుకుని దిగిపోతున్నావా లేదా ఇప్పుడైతే ఇంకో జాగ్రత్త కూడా పడాలి వారు ఏమైనా బిస్కెట్లో లో మిఠాయిన్లు పెడితే తినకూడదు అది కూడా అవసరమే కొంపలు అంటుకుపోతాయి మళ్ళీ మన ఊరు మనం వెళ్ళాం చివరి గార్డు దిగుతాడు కిందకి దింపుతాడు భరం దిగం వాళ్ళే దింపుతారు అప్పటికే స్పృహ తట్టాం అది ఇప్పుడు ఎవరన్నా రైల్లో ఇస్తే తినడానికి కూడా లేదు అప్పుడు ఇప్పుడు ఎలా ఉంటావు రైల్లో చాలా జాగ్రత్తగా వాళ్ళు అప్పుడే తీసి మా ఇంట్లో చేసి పట్టుకొచ్చామండి పులిహరణ ఇప్పుడే తినొచ్చావండి అని అబద్ధం అబద్ధవాడే తప్పించుకుంటాం ప్రాణాల మీద ప్రేమ ఇదే పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు నీరు పడవలోనూ చేరరాదు నువ్వు ప్రయాణికులు ఎంత మందితో ఎంత అనుబంధమైనా పెంచుకో వాళ్ళు ఇచ్చింది తినక లేకపోతే ప్రాణాలు పోతాయి అనుమానమే అంతేకాదు పెంచుకున్న అనుబంధం తెంచుకుందుకు కూడా సిద్ధంగా ఉండు దిగేటప్పుడు మళ్ళీ ఫోన్ నెంబర్ వంటి దిక్కుమాలని పని అంటారు వద్దు ఇవి ఉన్న ఫోన్ నెంబర్ వదాలి ఇప్పటికే మెమరీ కార్డు మెను అన్ని ఫుల్ అయిపోయినాయి ఇంకా ఎందుకు ఇవన్నీ కనిపించే ప్రతివాడు ఫోన్ నెంబర్ మనం తీసుకోవాలి ఇక్కడ తర్వాత టచ్ లో ఉండండి ఈ తోడు మాలి మధ్యన టచ్ అని ఇది ఒక పిచ్చి ఎందుకు టచ్ లో ఉండాలి అయిపోయింది అది అక్కడ వదిలేయి జీవితం సుఖంగా ఉండాలంటే ఎప్పటి పనులు అప్పుడే చేయాలి ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి అప్పుడే సుఖంగా ఉంటారు అక్కడ నో టచ్ మళ్ళీ కలిసినప్పుడు కూడా చూసుకుందాం సంగతి అబ్బాయి అలా అనుకోండి మనం ఆయన ఎప్పుడూ ఇరవై ఏళ్ల క్రితం కూడా గుర్తుపెట్టుకున్నారు అంటే ఆయన జ్ఞాని కాదమ్మా అజ్ఞానం వదిలేయాలి ఆ విషయాన్ని ఆ వచ్చాక వచ్చా కూడా దేనికి నీకు ఆ విషయం ఇక్కడ వదిలేయి నూట పదహారు బద్యాలు ఏకదాటిగా అప్పగించి ధారణ బ్రహ్మరాక్షసుడు బిరుదు పొందిన వ్యక్తిగా చెప్పు చెబుతున్నా జ్ఞాపకం ఉంచుకోవడం అంత శాపం ఇంకోటి లేదు మర్చిపోవడం అంత సుఖం ఇంకోటి లేదు హాయిగా మర్చిపోవాలి ప్రతిదాన్ని ఎంత మందుని మర్చిపోతే అంత మంచిది ఎన్ని విషయాలు మర్చిపోతే అంత మంచిది గ్రంథాలు ఎన్ని మర్చిపోతే అంత మంచిది ఒకే ఒక ఆత్మ ఒకే ఒక ఆత్మ ఇంకేం ఉండద్దు ఇక్కడ అప్పుడే జ్ఞానం పొందగలుగుతాం ఇవన్నీ గడ్డి మీట్లాగా లోపల పెట్టుకున్నామంటే ఓ శ్లోకాలు బుర్ర మేము పడుతున్నామమ్మా అవన్నీ గుర్తొచ్చి తినేస్తూ ఉంటాయి ఎక్కడ సందేహాలు తేవడం చదివిన గుర్తి సందేహాలు ఎక్కువ చదివేస్తూ ఉన్నమతి పోయింది అందుకే అన్నారు ముందు కాకరకాయ అన్నాడు చదివా కేకరకాయ అన్న ఎందుకు అన్నాడు వాడికి కాదు చదివిన వాడు దృష్టి ఎలా ఉంటుందంటే వీళ్ళందరూ కాకరకాయ అంటుంటారు నేను కాకరకాయ అంటే వాట్ ఈస్ మై స్పెసిఫిక్ అని స్పెషాలిటీ అందుకని వీడు కేకరకాయ అన్నాడు వాళ్ళు నవ్వుకున్నారు మనకు తెలిసింది కూడా వీడికి తెలియదు రా కేకరకాయ అంటున్నాడు అయిపోయింది అజ్ఞానం బయట ఎందుకు వచ్చింది అజ్ఞానం ఎందుకు బయటపడి అహంకారం వల్ల కాకరకాయ అంటే అవునంటే సరిపోయింది కదా వీడికి ఇక్కడ వాడు చదువుతారు కూడా చదువులేదండి చదువు నో కాకరకాయ ఇట్స్ కేకరకాయ అన్నాడు వాడు ఏం పేరుడు కాకరకాయ తెలియదు వీడికి ఏదో చెప్తున్నాడు కఠో పురుషత్తు మాట్లాడతాడు పనిలేదు ఇప్పుడు మన అజ్ఞానం బయటపడింది అంటే దానికి మూల అహంకారమే అంటే ప్రయాణికులతో ఎంత మనం ప్రయాణించా ఎంత స్నేహం చేసినా దిగిపోయేటప్పుడు నిర్మమకారంగా నిరహంకారంగా దిగిపోతున్నామో లేదా సరిగ్గా ఈ ఆత్మలో ఈ శరీరం ఒక పొడవ అనుకుంటే ప్రయాణికుడు అనుకుంటే శరీరం ఉంటుంది మనం అలాగే ఉంటాం ఇక్కడ ఇంకో జన్మ ఎత్తాల్సి రావచ్చు ఏదో అదృష్టం బాగుంటే జన్మరాహిత్యమే రావచ్చు దానికి సిద్ధంగా ఉండాలంటే సంసార జీవితంలో ఉన్నప్పుడు కూడా ఉద్యోగ జీవితంలో ఉన్నా కూడా వ్యాపార జీవితంలో ఉన్నా కూడా ఏ వృత్తిలో ఉన్నా కూడా పూసుకోవద్దు రాసుకోవద్దు ఎక్కడ దక్కడ వదిలేయాలి పడవ నీటిలో ప్రయాణిస్తూ ఉంటే ఇబ్బంది లేదండి నీరు నెమ్మది నెమ్మదిగా నుంచి పడవలో చేరిందని కూడా పడవ మునిగిపోతుంది ఖచ్చితంగా అదే నీటిలో ప్రయాణిస్తున్న పడవకి నీరు ప్రయాణం చేసేటప్పుడు పిత్రుడైంది లోపలికి వచ్చిందంటే శత్రువు అయింది మన బంధాలు కూడా అంతేనామా ఎక్కువ పూసుకుంటే రాసుకుంటే శత్రువులు అయిపోతాం ఎక్కడిదక్కడ వదిలేస్తే సుఖంగా ఉంది ఇంటికి ఎవరో ఒక ఆవిడ మాట్లాడడానికి వచ్చింది ఓ గంట సేపు మాట్లాడింది అప్పటికే గంట చాలా ఎక్కువ ఈ కాలంలో మాట్లాడాక వెళ్ళిపోతుంటే ఉంటే మళ్ళీ రండి అనకూడదమ్మా వస్తే చాలా తనలెప్పి వెళ్ళి మంచిదండి అని తెలిపేసుకోవాలి అంతే మళ్ళీ మళ్ళీ వస్తే మళ్ళీ రెండు గంటలు కూర్చో గంట కూర్చోబెట్టు అప్పటికే రెండు సార్లు కాఫీ ఇచ్చాం మళ్ళీ వస్తుంది ఇంకో రెండు గంటలు కూర్చుంటుంది ఇక్కడ మన మనస్సులో ఆలోచనలు కూడా అటువంటివి ఆలోచనలు ఎప్పుడు అతిథులు లాంటివి పట్టించుకుంటే ఉంటాయి పట్టించుకోకపోతే ఉండవు గెస్ట్లు అందరూ అంతే మనం పట్టించుకుంటే ఉంటారు పట్టించుకోకపోతే వెళ్ళిపోతారు మన ఆలోచనలు కూడా అంతే వచ్చిన ప్రతిదాన్ని గురించి మళ్ళీ ఆలోచించేదగ్గ ఎక్కడికెక్కడ వదిలి అప్పుడు సుఖంగా ఉండగలుగుతాం అలాగా ఆ శరీరాలు జారిపోతూ ఉంటే తెలుసుకుంటే పడవ నీటిలో ప్రయాణిస్తున్నా సరే నీరు పడవలో చేరకుండా మనం జాగ్రత్త పడగలం ఖచ్చితంగా మాయా మాయా అంటున్నారు కదండి మాయ అంటే ఏమిటి అని అడిగాడు అడిగిన ఆయన ఫ్రెంచి దేశీయుడు విదేశీయులు కూడా చాలా మంది ఇప్పటికీ వస్తున్నారుగా వాళ్ళకి నిజంగా గాఢమైనటువంటి జ్ఞానాసక్తి ఉంటుందండి నేను వాళ్ళు గమనించిన ఏమిటంటే ఫారినర్స్లో గాఢమైన జ్ఞానాసక్తి ఉంటుంది మనకిలాగా పామేద్దాం తోమేద్దాం పశువు రాసేద్దాం అని చూడరు వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్లేట్ అయిన ఇంగ్లీష్ పుస్తకాల్లో జ్ఞానం మాత్రమే ఉంది పాల్ బ్రింటన్ కానీ ఇక్కడ డేవిడ్ ఫ్రాడ్మ్యాన్ కానీ బ్రాడ్మ్యాన్ కానీ వాళ్ళు ఎవరు రాసిన పుస్తకాల్లో ఆ జ్ఞానం మాత్రమే ఉంది అక్కడ అవే చదివాను అందుకే వాళ్ళు ఏదో ఒక మూల కూర్చొని అలా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుందామని చూస్తారు కానీ ఎవరు వచ్చారనేది వాళ్ళు పట్టించుకోరు అసలు రమణ మహర్షి కోసం వచ్చారు అక్కడ ఉంటారు వెళ్ళిపోతారు అదే తేడా అందుకని ఫ్రెంచ్ దేశీయుడు అడిగాడు అంటే ఏమిటి అని అడిగాట అడిగిన రోజున ఆయన ఏం చెప్పలా మౌనంగా ముందుకు వెళ్ళిపోయారు ఏవో భోజనాల సమయం అయింది కదా పదకొండున్నారు కదా వెళ్ళిపోయారేమో అనుకున్నాడు మన్నాడు మళ్ళీ అడిగాడు ఖాళీగా ఉన్నప్పుడు చెప్పలేదు నాలుగైదు సార్లు అడిగాడు చెప్పలేదు ఓ రోజుని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈయన చూడడానికి వచ్చారు ఉపరాష్ట్రపతిగా ఉండగా యాభై వరకు ఈయన ఉన్నారు కదా నలభై ఏళ్ళునే ప్రథమ ఉపరాష్ట్రపతి కదా మహామేధావి గొప్ప తత్వవేత్త భారతీయ తత్వాన్ని హిందూ తత్వాన్ని ప్రపంచం అంతా వ్యాపింపజేసిన మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్గా ఆయనకి తత్వం దిలుసును తత్వవేత్తను చూడాలని సహజంగా ఉంటుంది అందుకని ఆయన వచ్చా ఆయన వస్తున్నారని తెలిసి ఆశ్రమంలో సరే యజమానులు వాళ్ళు మేనేజర్లు వాళ్ళు ఏవో ఏర్పాట్లు చేశారు వాళ్ళంతా కలిసి ఆయన తీసుకొచ్చారు అది ఇదండి ఇది మాతృభూతేశ్వరాలండి ఇక్కడ ఆయన కూర్చున్నారండి ఇక్కడ అదండి ఆయన చూపించారు ఈయన నేను ఇక్కడ ఉన్నాను ఆ హాల్ ఆయన కూడా వచ్చి కూర్చున్నారు అందరితో పాటే మౌనంగా కూర్చున్నారు ఆయనతో పాటు యాభై పాతిక మంది వచ్చారు వెనకాల వస్తారుగా గొప్ప వాళ్ళు వచ్చినప్పుడు వెనకాల కూర్చారు కూర్చున్నారు వాళ్ళంతా కూర్చున్నారు ఏదో ఒక మాట్లాడే వాళ్ళు ఎవరో ఏదో మాట్లాడారు ఈయనేం మాట్లాడలా ఆయన కూడా మౌనంగా ఉండడానికే వచ్చాడు ఆయనకేం సందేహం ఉండి అడుగుదామని రాలా ఆ సన్నిధిలో కూర్చుందామని వచ్చాడు ఒక అరగంట కూర్చున్నాక ఆయన లేచాడు ఆయనతో పాటు విచిత్రంగా ఏం జరిగిందంటే ఆయనతో పాటు వచ్చిన పాతిక మంది కాకుండా ఈ హాల్లో కూర్చున్నటువంటి యాభై మందిలో నలభై తొమ్మిది మంది లేచారు ఒక్కడే లేవల ఆ వాడు ఎవడంటే ఈ ప్రశ్న అడిగినవాడే ఈ ఫ్రెంచ్ దేశీయుడైన వ్యక్తి ఒక్కడే ఉన్నాడు అక్కడ అక్కడైనది వాళ్ళు లేవాలా మిగిలిన అందరూ లేచారు ఆయనతో పాటు వెళ్ళిపోయా అప్పుడు ఈయన లేదా మనం నా క్రితం అడిగే ఇప్పుడు అడుగుతున్నాడు మాయ అంటే ఏమిటంటే ఇదే ఇప్పుడు జరిగిందిగా అంటే వీళ్ళు ఎందుకోసం వచ్చారు ఎక్కడికి రమణ మహర్షి కోసం జ్ఞానం కోసం మౌనం కోసం జ్ఞానం కోసం అన్నారు కదా మరి వచ్చిన వాళ్ళు ఆయన రాగానే ఎందుకు వెళ్ళిపోవాలి ఇదే మాయ ఆ వాళ్ళని చూడగానే మాయలో పడతారు అందరూ కూడా మనం అలా పడ్డాము ఇదే మాయా నీ కళ్ళెదురుగా జరిగింది కదా నువ్వు ఎందుకున్నావు నీకు ఆ ప్రశ్నలకి జవాబు తప్పితే వేరే ఏం దొరకక్కల ఉన్నావు ఇంత తీవ్రమైన తపన ఉంటే అన్ని ప్రశ్నలకి సమాధానాలు మనకి దొరికేస్తాయి అన్ని ప్రశ్నలకి దొరికేస్తాయి దేనికి సందేహించాల్సిన పల్ల అందుకే మరోసారి చెబుతున్నా జ్ఞానులు యోగులు గొప్ప వ్యక్తులు లాంటి వాళ్ళు కనిపించినప్పుడు వారి సాహిత్యం చదవండి వారితో సాన్నిహిత్యం కోరుకోకుండా దయచేసి సాహిత్యం వేరు సాన్నిహిత్యం వేరు సరిగ్గా శబ్దాన్ని బట్టి కూడా చూడొచ్చు సరదాగా సాహిత్యం సాన్నిహిత్యం సాహిత్యంలో లేనిది సాన్నిహిత్యంలో ఉన్నదేవిటి నీ కింద వత్తు అంతకంటే ఏం లేదక్క సాహిత్యం సాన్నిహిత్యం అదనంగా ఉన్నదేవిటి నీ కింద వత్తు నీ కింద నా వతే నీ గొడవలు నా గొడవలు మాట్లాడుకుంటూ కూర్చోవడం ఇదే నీ కింద నా వద్దు ఇక మనం కలిసాము అంటే ఇదే ఇంకా మేము ఆయనతో కలిసాం మాట్లాడాం మాకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు నా భుజమ్మే చేశారు ఇదంతా గొడవ ఇక్కడ మనం జ్ఞానంలో అయ్యామో లేదో తెలియదు కానీ ఆయన అజ్ఞానం అయ్యాడు ఖచ్చితంగా ఎందుకంటే ఇంకొకళ్ళు పట్టుకుంటారు తర్వాత వారి ఇంటికి వెళ్ళారు మా ఇంటికి ఎందుకు రాలేదు వారికి దర్శనం ఇచ్చారు మాకు ఎందుకు ఇవ్వాలి అంతే ఎప్పుడు మనకంటే ఎవరైనా నాలెడ్జబుల్ పర్సన్స్ జ్ఞానులు యోగులు మహానుభావులు ఉన్నారు అంటే వారితో సాన్నిహిత్యం కాదు మనం కోరుకోవలసింది సాహిత్యం రమణ మహర్షి సాహిత్యం సిద్ధంగా ఉంది మూడు పుస్తకాలు వచ్చాయి మూడు పుస్తకాలు వచ్చాయి దివ్యమ జీవనం ఇది స్మరణీయం ఇతిస్మరణీయం అతిరమణీయమని నీలం రాజు లక్ష్మీప్రసాద్ గారు రాశారు మూడు పుస్తకాలు ఉన్నాయి హాయిగా చదువుకోవచ్చు ఆయన ఎక్కడ కూర్చున్నారు ఎక్కడ లేచారు ఎక్కడ మంచి నీళ్ళు తాగారు ఈ ప్రదేశాలు కూడా అనవసరమైన నన్ను అడిగితే వాటి మీద అంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరమే లేదు ఇక్కడ అక్కడ కూర్చోవాళ్ళు కూర్చున్నారే ఈ ఇంత ప్రసిద్ధం చేయడం కోసం కూర్చోలేదు అవుతాయని ఆయన అనుకోలేదు అక్కడ ఎక్కడొకటి కూర్చోాల వద్దా మనం ఏం చేస్తామంటే ఎంతసేపు చాలా సులభం షార్ట్ కట్ బెనిఫిట్ అంటారు దీన్నే ఇంగ్లీష్ లో అక్కడ కూర్చున్న చోట మనం కూడా కూర్చుంటే ఏం వస్తుంది ఏమిటి వస్తుంది కాసేపటి గోమో తెలియ రావచ్చు ఆయన భయపడ్డు మనం భయపడి చేస్తాం ఇక్కడ ఆయన కాబట్టి ఆ మాత్వ పాతాలు గుహలో పావులు తీళ్ళు ఉన్న క్రిమి కీటకాలన్నా కూర్చున్నాడు మనం వెళ్ళి కూర్చోండి ఇప్పుడు వెళ్ళి అరగంట కూర్చుని తలుపులు నేను ఎవరు కూర్చుంటారండి చాలండి పుణ్యం మాకు ఫోన్ వచ్చిందో వచ్చేస్తారు బయటికి మనకు పుణ్యం కావాలి జ్ఞానం అక్కలా దీని నుంచే మనం బయటపడగాలి అంటే సృష్టి గురించి ఇంకా సందేహాలు కూడా ఎంతో మందికి ఎన్నో సందేహాలు ఉంటాయండి మేము పడుతున్నాం యాతన అక్కడికిదా మేమే గొప్ప జ్ఞానంలో ఉన్నట్టు అవి మమ్మల్ని ఏదో అడుగుతారు మేము కూడా ఏం చేస్తూ ఉంటాం చెప్పకపోతే అజ్ఞానం అనుకుంటాడేమో అని కూడా చెబుతాం రౌడీకి ప్రత్యేకమైన ధైర్యమే ఉండదు మన భయమే వాడి ధైర్యం వాడికి రెండు కాళ్ళు రెండు చేతుల్లో ఉన్నాయి పెళ్ళాం బిడ్డలు వాడికి ఉన్నారు మనకి ఉన్నారు తేడా ఏమిటి అంటే మన భయమే వాడి ధైర్యం మాకు కూడా ప్రత్యేకమైన జ్ఞానమే ఉండదమ్మా మీ అజ్ఞానమే మా అజ్ఞానం